ఇవాళ యొక్క వీడియో ఏంటంటే అండి, మిక్సీ కొత్త దానిలా ఎలా చేసుకోవాలా అనేది అండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కొత్త దానిలా నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే.
Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే వంట అయితే కాదండి, క్లీనింగ్ టిప్. అదేంటంటే మిక్సీ అయితే క్లీన్గా చేసుకోవడమే ఇవాళ యొక్క వీడియో. చూడండి, ఈ మిక్సీ అయితే చాలా అంటే చాలా మురికిగా ఉంది. దీన్ని అయితే నేను కొత్త దానిలా ఎలా చేయాలో ఏంటో అనేది అండి ఇవాళ యొక్క వీడియో. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి.
చూడండి ఫ్రెండ్స్, ఈ మిక్సీ అయితే చాలా రోజులైంది క్లీన్ చేసుకోక, అంతా ఆయిల్ మరకలు మొత్తం చాలా అంటే చాలా మురికిగా తయారైంది. ఇప్పుడైతే దీన్ని అయితే వీడియో చేద్దామనేసి అలానే పెట్టానండి. ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలా అనేది అండి ఇవాళ యొక్క వీడియో. దీనికైతే ఏమేమి కావాలో అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, దీనికోసం అయితే ఫస్ట్ అయితే సర్ఫ్ తీసుకోవాలి. అలానే ఇడ్లీ రవ్వ అంటారు కదండి, మనం మామూలుగా రోజు ఇంట్లో యూస్ చేస్తూ ఉంటాము. ఆ ఇడ్లీ రవ్వ అనేది స్క్రబ్బర్గా చాలా బాగా పనిచేస్తుందండి. ఏదైనా క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. వంటకే కాదండో, ఇలా క్లీనింగ్ టిప్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలానే కొద్దిగా హార్పిక్ అండి, మనం హార్పిక్ అయినా తీసుకోవచ్చు, మామూలు టాయిలెట్ క్లీనర్ ఉంటుంది కదా అదైనా తీసుకోవచ్చు. ఇలా కొద్దిగా తీసుకున్నామంటే సరిపోతుంది. ఎక్కువ పనే లేకుండా శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఒక బ్రష్ అయితే సహాయంతో మొత్తం అంతా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఒక 5 మినిట్స్లో అయితే మన మిక్సీ అనేది కొత్త దానిలా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇక్కడ హార్పిక్ అన్నా కదా, హార్పిక్ తీసుకున్నాం. మా ఇంట్లో డిటర్జెంట్ పౌడర్ ఉంటే డిటర్జెంట్ అంది, ఇదైతే టాయిలెట్ క్లీనర్ అని ఉంది. హార్పిక్ ఉన్న హార్పిక్ కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం సర్ఫ్ అలానే ఇడ్లీ రవ్వ అంటాం కదా, మొత్తం అయితే అంతా వేసేసుకోవాలి. వేసుకొని ఇలా స్పూన్తో అయినా లేకుంటే బ్రష్తో అయినా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారా మొత్తం అయితే ఎలా అవుతాయో. ఇక్కడ ఇందులో వేసిస్తున్నాను నేను. చూసారా ఫ్రెండ్స్ ఎలా బబుల్స్ వచ్చేస్తున్నాయో. ఇవి ఇక్కడ ఈజీగా అంటే పని చేతికి పని లేకుండా క్లీన్గా ఇలా చేసేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ మిక్సీ అయితే ఉంది కదా, ఈ మిక్సీ జార్ మిక్సీకి అంతా ఒక ఇలా మొత్తం మనం తీసుకున్న పేస్ట్ అయితే ఒక 5 మినిట్స్ ఇక్కడ మొత్తం అయితే అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ఇలా నేను చూపిస్తున్న విధంగా మొత్తం అయితే మనము దీనికి అప్లై చేయాలి. మిక్సీ జార్లకి, మిక్సీకి ఇలా మొత్తం అయితే నీట్గా మనం అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని ఒక క్లాత్తో కానీ తడి గుడ్డతో కానీ మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే మనకు ఒక 5 మినిట్స్లో చూసారా ఇలా అంటేనే పోతుంది. రుద్దే పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇట్లా టైం ఉన్నప్పుడు వీలున్నప్పుడు మనకు త్వరగా చేసుకునేలాగా ఈ టిప్ అయితే అందరికీ పనికి వస్తుందని చేస్తున్నా అండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, వంటలు ఉన్నాయి, దోశలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకున్న ఈ పేస్ట్ అనేది మొత్తం అయితే చూసారా నేనైతే ఎలా అప్లై చేశానో. ఇక్కడ మొత్తం మిక్సీ అంతా పట్టించేసాను. ఒక 5 మినిట్స్ ఇలానే వదిలేయాలండి. సరే, ఎక్కడ అయితే మనకు విడిచకుండా మొత్తం అయితే అప్లై చేసేసాను. ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే ఇలా అంటించేసి ఇప్పుడైతే ఒక తడిగుడ్డ తీసుకుంటున్నాను అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక ఏదైనా క్లాత్ అయితే తీసుకుని ఇక్కడ మొత్తం మనము తీసుకున్న దీన్ని మొత్తం ఇలా స్క్రబ్ చేసుకోవాలి. ఫస్ట్ మనకు ఎలాంటి నూనె మరకలు అనేవి కనిపించవండి, అంత బాగా పనిచేస్తుంది ఈ టిప్. చూడండి ఫ్రెండ్స్ ఎలా అవుతుందో. ఇక్కడైతే బ్లాక్గా ఉండేది అంతా, ఇక్కడ అంతా జిడ్డు మరకలు అంతా పోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా తడి బట్టతో అయితే మొత్తం అయితే తుడిచేసాను కదా. ఇప్పుడు ఒకసారి ఇలా పొడి బట్టతో అయితే ఒకసారి తుడిచామంటే సరే, ఇంకా ఏదైనా ఉంటే మనం ఈ స్క్రబ్బర్తో ఇలా రుద్దితే అంటే పోతుందండి. చూసారా ఎక్కడైనా మరక కనిపిస్తుందా మీకు? ఈజీగా అయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒకటి పొడి బట్ట తీసుకొని మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకోవడం. ఫస్ట్ అయితే తడి బట్టతో ఒక తుడిచాము కదా, ఇప్పుడు నీట్గా పొడి బట్టతో అయితే తుడిచేసుకున్నామంటే చూడండి మిక్సీ అంటే మనది కొత్త దానిలా మెరిసేలా అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మా మిక్సీ అయితే మొత్తం అయితే ఎలా క్లీన్ అయిందో చూసారా. ఎక్కడైనా మరక ఉంటే చెప్పండి. ఈజీగా క్లీన్గా అయితే నేనైతే చేసేసానండి. ఇక్కడ లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ వైర్ కూడా ఇలానే మొత్తం అంతా ఒకసారి అయితే క్లీన్ చేసుకున్నామంటే చూసారా
చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Bye friends, thanks for watching. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.